Hi, welcome to Sudhakar sir classes. నేను మీ పాదం సుధాకర్ సార్. మరి ఎవరైతే కొత్తగా ఈ వీడియో చూస్తున్నారో మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అయితే ఎవరైతే అస్పిరెంట్ కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ నుంచి కోరుకున్నదే ఒక లైక్, అలాగే కామెంట్. మరి నిన్నటి ప్రశ్నకి ఆన్సర్ చూద్దాం. నిన్నటి అడిగినటువంటి ప్రశ్న, భారతదేశంలో క్రియాశీల అగ్నిపర్వతం ఏది? Active volcanoes in India. So భారతదేశంలో ఉన్నటువంటి వాల్కనిస్ అగ్నిపర్వతం బ్యారన్ అనే అగ్నిపర్వతం. బ్యారన్ అనే అగ్నిపర్వతం ఎక్కడ ఉందంటే ఇది మధ్య అండమాన్లో ఉంది. మధ్య అండమాన్లో ఉంది. భారతదేశంలో ఉన్నటువంటి రెండే రెండు అగ్నిపర్వతాలు, ఒకటి క్రియాశీల అగ్నిపర్వతం బ్యారన్, రెండోది విలుప్త అగ్నిపర్వతం నార్కుండ. మరి మనం ఆల్రెడీ స్టార్ట్ చేస్తామండి, గత 2 రోజుల నుంచి చెప్తున్నాం. ప్రతిరోజు సాయంత్రం కరెంట్ అప్డేట్ జాగ్రఫీలో చెప్పడం జరుగుతుందని చెప్పాను. సో మరి ఈరోజు కరెంట్ అప్డేట్ జాగ్రఫీలో చూసినట్లయితే మహారాష్ట్ర ప్రభుత్వం సవన్నా గడ్డి భూముల సఫారీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. సవన్నా గడ్డి భూముల సఫారీ అంటే ఎకో బయాలజికల్ ప్రకారం ఎక్కడ అంటే, ఎవరు అంటే చేసేది పూణే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు షోలాపూర్లోని బోరామని అనే గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. అసలు సవర్ణ గడ్డి భూములు అంటే ఏమిటి? సవర్ణ గడ్డి భూములు అంటే భూమధ్య రేఖ ప్రాంతం నుంచి, ఈక్వేటర్ నుంచి, భూమధ్య రేఖ ప్రాంతం నుంచి దూరం వెళ్ళే కొలది వర్షపాతం తగ్గుతూ, వర్షపాతం తగ్గి అడవులు తగ్గుతూ ఏర్పడుతున్నటువంటి గడ్డి ప్రాంతాలని సవన్న ప్రాంతాలు అని పిలుస్తారు. మరి ప్రపంచంలోనే అతిపెద్ద సవన్న ప్రాంతం ఎక్కడ అంటే ఆఫ్రికాలో ఉంది. దక్షిణాఫ్రికాలోనే సవన్న గడ్డి భూములు అని పిలుస్తారు ఇది. సో ఈ సవన్న గడ్డి భూములు ఎక్కడ అంటే మహారాష్ట్ర ప్రభుత్వం ఎకో బయాలజికల్ సఫారీని ఏర్పాటు చేసింది షోలాపూర్లోని బోరామని అనే గ్రామంలో. దీన్నే షోలాపూర్ గడ్డి భూముల సవారీ అని పిలుస్తారు. దీన్నే పచ్చిక బయలు అని పిలవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి జంతువు ఏంటంటే గ్రేట్ ఇండియన్ బస్టర్డ్, అంటే బట్ట మేకల పక్షి. గ్రేట్ ఇండియన్ బస్టర్డ్, బట్ట మేకల పక్షి. ఇది ఎక్కడ ఉందంటే రోళ్ళపాడు వన్యమృగ సంరక్షణ కేంద్రం కర్నూలులో ఉంది.
అలాగే రాజస్థాన్లో కూడా ఉన్నది. ఇది అంతరించిపోతున్నటువంటి పక్షి గ్రేట్ ఇండియన్ బస్టర్డ్. ఇదండి షోలాపూర్ సవన్నా గడ్డి భూముల సఫారీ. దీన్నే పచ్చిక బయలు అని పిలుస్తున్నాం. మరి రేపటి క్వశ్చన్, రేపటి ప్రశ్న, భారతదేశంలో సవన్నా గడ్డి భూములు ఎక్కడ ఉన్నాయి? మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను, భారతదేశంలో ఉన్నటువంటి సవన్నా గడ్డి భూములు ఎక్కడ ఉన్నాయి? క్వశ్చన్ తెలిసిన వాళ్ళు ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇలాంటి వీడియోస్ కోసం మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని ఫాలో కండి. మరో రేపటి మళ్ళీ అప్డేట్ క్వశ్చన్స్ తోటి రేపు కలుసుకుందాం. Thank you.